ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ అవ్వడం జరిగింది. ఇంకా స్టార్ మాలో తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో పదకొండవ వారం ఫ్యామిలీ వీక్లో అయితే భాగంగా కంటెస్టెంట్స్ ఒక ఫ్యామిలీ మెంబర్స్ హౌస్ లోపలికి అయితే రావడం జరిగింది. ఇంక ఈ రోజు స్టేజ్ మీదకి కంటెస్టెంట్స్ ఒక ఫ్యామిలీ మెంబర్స్తో పాటు ఫ్రెండ్స్ కూడా స్టేజ్ మీదకి రానున్నారు. అయితే ముందుగా ఈ రోజు నిఖిల్ ఫ్యామిలీ నుంచి కావ్యశ్రీతో పాటు శివాజీ గారు కూడా స్టేజ్ మీదకి వచ్చారు. ఇంకా ఇంకా స్టేజ్ మీదకి వచ్చి అయితే ఎంటర్టైన్మెంట్ చేయడం జరిగింది. అయితే డే వన్ నుంచి కూడా నిఖిల్ కోసం కావ్యశ్రీ బిగ్ బాస్ హౌస్లోకి రావాలని తెలుగు ఆడియన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఆ కల నెరవేరుతూ వచ్చేసింది ఈ రోజుకి. అయితే నిఖిల్ కోసం కావ్యశ్రీ స్టేజ్ మీదకి అయితే వచ్చేసింది. ఇంకా ఇంకా కావ్యశ్రీని చూసి స్టేజ్ మీద చూసి ఒక్కసారిగా అయితే నిఖిల్ వచ్చి చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఇంకా కావ్య కూడా నిఖిల్ని చూసి చాలా ఎమోషనల్ అయిపోయింది. నువ్వు గేమ్ చాలా బాగా ఆడుతున్నావు నిఖిల్, నువ్వు ఇలాగ ఆడు, దేని మీద కూడా నువ్వు ఫోకస్ చేయక గేమ్ మీద ఫోకస్ చెయ్యి, నువ్వు కప్పు తీసుకుని బయటికి రావాలి అంటూ కావ్యశ్రీ అయితే ఎంతో సపోర్ట్ని అందిస్తూ ధైర్యాన్ని అందించేసింది ఇక్కడ నిఖిల్కి. ఈ విధంగా బిగ్ బాస్ స్టేజ్ మీదకి చివరికి అయితే కావ్యశ్రీ ఎంటర్ అవ్వడం జరిగింది.